హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మొక్కలు చూసారు కదండి, మందార మొక్కలు అసలు ఎంత బాగా పూసాయి చూడండి. చెట్టు నిండా విరగ పూసాయి కదా. ఇంత బాగా పూయడానికి, మనకి ఇంత మంచి రిజల్ట్ రావడానికి నేను ఒక మంచి లిక్విడ్ అయితే ఇచ్చానండి. అదేంటనేది ఈ రోజు ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. మీరు కూడా చక్కగా ట్రై చేయొచ్చండి. చూసారు కదండి, కనకాంబరాలు, పెద్ద కనకాంబరాలు అంటారు కదా మనందరికీ, బయట అమ్ముతారు కదా మాలలు కట్టి, ఆ కనకాంబరాలు అండి ఇవి. చూడండి, చాలా చక్కగా పూసినాయండి, గుత్తులు గుత్తులుగా బాగా పూస్తుంది. కుండీ అయితే చాలా చిన్నది కానీ బాగా పూస్తుంది. దాన్ని విత్తనాలు మనం కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే కనుక ఇంకా బోల్డు మొక్కలు అయితే మనం చేసుకోవచ్చు. ఈ మందార మొక్క కూడా అస్సలు పూయడం మానేసిందండి. నేను రిపోర్ట్ చేసిన తర్వాత కూడా పూయట్లేదు అది. ఎక్కువగా మిల్లీ బగ్స్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మేము ఉండేది కొంచెం మెయిన్ రోడ్డు పక్కన అయ్యేటప్పటికే ట్రాఫిక్కి ఆ తుమ్ము, ఆ డస్ట్ అదంతా మొక్కలకు పట్టేస్తే ఏమో కానీ బాగా మిల్లీ బగ్స్ అయితే బాగా వస్తుందండి. మొక్కలు కూడా డల్ అవడం వల్ల సరిగా పూయట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఒక మంచి లిక్విడ్ అయితే ఇచ్చాను. ఈ మధ్యకాలంలో అయితే ఆ లిక్విడ్ ఇవ్వలేదండి, చాలా కాలం అయిపోయింది ఇచ్చి నేను. ఇప్పుడు మళ్ళీ ఆ లిక్విడ్ అయితే ఇచ్చానండి. చూడండి, మొక్కలన్నీ చాలా చక్కగా బాగా వచ్చాయి కదా. ఎండలు ముదిరి కొలితే మనకి చామంతులు తగ్గిపోవాలి, కానీ ఇప్పుడు మొగ్గలు బాగా వస్తున్నాయి చూడండి. అలాగే ఈ మందారం కూడా అండి చాలా కాలం అయింది పూసి. దీనిలో వేరే మొక్క ఏదో చేయడం వల్ల ఇది డల్ అయిపోయింది. మన వీడియోలో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఆ మందారం గురించి. దాని కొమ్మతో కూడా వేరే మొక్క వేసాను అనమాట. అది ఇప్పుడు మళ్ళీ దాన్ని సపరేట్గా చేసి వేయడం వల్ల చక్కగా పూస్తుందండి. ఇది చూడండి, ఇవి బొగడబంతి అంటారు కదా, కొంతమంది రుద్రాక్ష పూలు అని కూడా అంటారు. చాలా చిన్న ఒకే మొక్క ఎంత బుషీగా చక్కగా వచ్చింది చూడండి. మనం కోసి కొలిది పువ్వులు అలా వస్తూనే ఉంటున్నాయి అనమాట. అంటే ఎంత కోస్తే అంత బాగా ఎక్కువ వస్తున్నాయి పువ్వులు. కొయ్యకుండా అలా వదిలేస్తే కనుక అది సీడ్కి తయారైపోతుంది, ఆ పువ్వు తెగిపోతున్నాయి. అలా కాకుండా మనం ఇలా కోస్తూ ఉంటే చక్కగా బోల్డన్ని పువ్వులు అయితే బాగా వస్తున్నాయి. మొక్క కూడా చక్కగా బుషీగా ఉంది. ఇది ఆ పొట్లపాదు ఉన్న పాదులో అయితే వచ్చిందండి, దానంతట అదే వచ్చిందంటే మనం ఇంతకుముందు బాగా వాడే పువ్వులు బాగా వచ్చాయి కదా ఇంతకుముందు చెట్లకి, అవన్నీ కిచెన్ వేస్ట్లో వేసేయడం వల్ల అలా వచ్చినట్టున్నదండి ఆ మొక్క. చూడండి, దేశవాళీ గులాబీలు అండి. అసలు నాకైతే ఎన్ని రకాల గులాబీలు మన గార్డెన్లో ఉన్నా కానీ ఈ దేశవాళీ గులాబీ అంటే చాలా ఇష్టం అండి. చాలా మంచి స్మెల్ వస్తుంది కదా అది, అందుకే నాకు చాలా ఇష్టమైన పువ్వులు అనమాట ఇవి. పొట్లకాయ చూడండి, బాగా సైజ్ తయారైంది, లావుగా పొడవుగా తయారైంది. ఇంకా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. అసలు మనం అనుకోకుండా వచ్చిన పాదు ఇది బాగా కాస్తుందండి. మనం అనుకుని పనిగట్టుకుని పెట్టుకుని చాలా కేర్ తీసుకుని పాదు కంటే కూడా ఇది ఏదో తెలియకుండా వచ్చింది, చక్కగా కాస్తుంది అనమాట. పారిజాతం పూలండి. నేనైతే సీజనల్గా వస్తాయేమో అనుకున్నాను కానండి, అయితే ఇదే సీజనో నాకు తెలియదు కానీ బాగా వస్తున్నాయి. అంటే ఇప్పుడిప్పుడే ఒక 2 నుంచి 5, 6 పువ్వులు అలా పూస్తున్నాయి అన్నమాట. కానీ అవి మనం కొయ్యకూడదు అంటే అవి రాలిన తర్వాత నేలను తాకిన తర్వాతే పూజకు ఉపయోగించాలి. మన చేత్తో కోసో చెట్టును ఊపో మనం కోసి పూజకు వాడకూడదన్నమాట. ఇది ఉంది కదండి, ఇది కర్బూజా అండి.
నేను తీగలా పాకుద్దేమో అని దానికి ఒక సపరేట్గా ఒక తాడది కట్టాను. కానీ ఇది బుష్ వెరైటీ అనుకుంటా అండి. అంటే కర్బూజాలు కూడా బుష్ వెరైటీ ఉంటాయని నాకైతే తెలియదు. మరి మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది బుష్ వెరైటీ అనుకుంటే తీగ పాకట్లేదు. నేను ఏమన్నా కటింగ్ చేస్తే కొంచెం పక్కన తీగలు బాగా ఎక్కువగా వచ్చి వస్తాయనుకుంటే నేను కట్ చేసి కొలిది దాన్ని మొదలు ఉంది, అది బాగా లావుగా ఊరిపోతుంది తప్పించి ఇది వెళ్ళట్లేదు అన్నమాట. అంటే తీగల్లా పాకట్లేదు, అలాగే ఉండి బుషీగా ఉంది. ఒక 3 పిందులు అయితే నిలబడ్డాయి, ఇంకా చాలా పిందులు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎంత మంచి రిజల్ట్ రావడానికి నేను ఇచ్చే లిక్విడ్ అయితే చూడండి, ఇది మస్టర్డ్ కేక్తో లిక్విడ్ తయారు చేస్తాం కదండి. చాలామందికి తెలుసు, గార్డెనర్ అందరికీ తెలిసే ఉంటుంది ఇది మస్టర్డ్ కేక్ అండి. ఇది చూసారు కదా, నేను ఒక 50 గ్రామ్స్ మస్టర్డ్ కేక్ తీసుకుని ఒక 2 లీటర్ల నీటిలో వేసేసి బాగా ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసాను. ఇప్పటికి 3 రోజులు అయిందండి. 1 వీక్ అయిన తర్వాత మనం ఈ లిక్విడ్ని కనుక మొక్కలకి వేస్తే చాలా అద్భుతంగా అయితే మనకి పువ్వులు కాయలు ఏమైనా మీరు పువ్వుల మొక్కలకు వేసుకోవచ్చు, కూరగాయలకి వేసుకోవచ్చు, పళ్ళ మొక్కలకి వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. అంటే కొన్ని ఇండోర్ ప్లాంట్స్కి, కొన్ని సక్లెంట్స్కి వాటికి తప్పించి మిగతా అన్నిటికి వేయచ్చండి. మస్టర్డ్ కేక్ అనేటప్పటికి అది కొంచెం వేడి కదా, వేడి వల్ల దీన్ని సమ్మర్లో మరీ ఎండాకాలం ఈ మే జూన్ ఆ టైంలో కాకుండా మిగతా టైం అంతా మనం వేసుకోవచ్చు. ఎందుకంటే ఏమీ లేదంటే ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి, ఇదేమో కొంచెం వేడి లిక్విడ్ కదా, మనమైనా చూడండి వేడి చేసి తాకుండా కొంచెం వాటికి దూరంగా ఉంటాం కదా, అలా అన్నమాట. దీన్ని మామూలుగా అయితే 1:10, 15 అలా ఆ రేషియోలో కలుపుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం ఎండలు పెరిగినాయి కదా బాగానే, అందుకని చెప్పేసి నేను 1:20 రేషియోలో కలుపుతున్నాను. ఒక 20 లీటర్స్ బకెట్లో వాటర్ తీసుకుని 1 లీటర్ లిక్విడ్ అయితే వేసి కలిపి నేను పోస్తున్నానండి మొక్కలకి. మ్యాక్సిమం ఎంత పల్చగా పోస్తే అంత బెటర్ అండి. ఎందుకంటే ఆ మొక్కలు కూడా తట్టుకోవాలి కదా. ఒకవేళ ఫస్ట్ టైం వేస్తే కనుక అది కొంచెం కొత్త లిక్విడ్ కాబట్టి కొంచెం ఆకులు అవి పండిపోయి ఆ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ టైం వేసేవాళ్ళు అయితే ఒక 20 లీటర్స్ 1 లీటర్ చొప్పున వేసుకోండి. ఎక్కువ మీకున్న మొక్కలను బట్టి మీరు ఆ లిక్విడ్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా పల్చగా చేసి ఒక 20 లీటర్స్ నీటిలో వేసి నేను అన్ని మొక్కలకి వేస్తున్నాను చూడండి. కనకాంబరం మొక్కలు కానీ, ముందు నేను చూపించిన మొక్కలు చూసారు మీరు, రిజల్ట్ ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా విరగబూసాయో చూసారు కదా. ఇలా అన్ని మొక్కలకి వేస్తున్నాండి. వేసిన తర్వాత మొక్కలు కొంచెం హెల్తీగా బాగా తయారయ్యాయని మీరు స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లోనూ పోయొచ్చు, మొక్క మీద స్ప్రే కూడా చేయొచ్చండి. చాలా చక్కగా మంచి పోషకాలు అందుతాయి దీనికి. మీకు చక్క పూత ఏమైనా రాలిపోతున్నప్పుడు ఇటువంటి లిక్విడ్ ఇచ్చారంటే కనుక పూత నిలుస్తుంది, పిందులు బాగా నిలుస్తాయి, సైజు కూడా బాగా పెరుగుతాయండి. కాయల సైజు అయితే కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. దీనిలో అన్ని పోషకాలు ఉండడం వల్ల మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. చింత చెట్టు అండి ఇది. అంటే మనం చింతపండులో వచ్చి చింతగింజ వేస్తే చింత మొక్క వచ్చిందనమాట. దాని తర్వాత మనం వేరే పెద్ద మొక్క కుండీలోకి మార్చుకుంటే మనకి చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు రెడీ అవుతుంది.
ఈ మధ్య చాలామంది టెర్రస్ గార్డెన్లో కూడా చింత చెట్లు కూడా పెంచుకుంటున్నారు కదండి. అలా పెంచుదామని చెప్పేసి నేను కూడా వేసాను. బాగా చాలా స్పీడ్గా పెరిగిపోతుంది అది. ఆ మందార మొక్కలో ఉంది కానీ ఆ మందార మొక్క కంటే చింత చెట్టు చాలా స్పీడ్గా పెరుగుద్ది అనుకుంటండి, చాలా స్పీడ్గా పెరిగేస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది నేను ఖర్జూరం అనుకుంటున్నానండి. ఖర్జూరపు గింజలు ఎప్పుడో వేసినట్టు గుర్తు నాకు, ఖర్జూరం అనుకుంటున్నాను నేను. ఖర్జూరం కూడా వచ్చిందనమాట. చూసారు కదండి, ఇది రామఫలం అండి. రామఫలం మనం తినేసిన గింజల ద్వారా వచ్చిన మొక్క ఇది. దాని అంటే రామఫలాలు ఇంతకు ముందు ఒక మొక్క ఉందని పెద్ద కుండీలోకి మార్చాను, అది మీకు చూపించాను, అది ఒకసారి పూత కూడా వచ్చింది అది. ఇది ఇంకొక మొక్క అండి. సరే దీన్ని మన కొత్త గార్డెన్లో వేయించి మన కొత్త ఇంటి దగ్గర అని చెప్పేసి దీన్ని వేరే సపరేట్గా ఒక కుండీలోకి మార్చాను. దీనిలోకి కొంచెం వర్షాలు పడ్డ తర్వాత నేలలో వేద్దామని చెప్పేసి ఉంచానండి. ఒక మామిడి మొక్క కూడా ఉంది అందులోను. మామిడికాయలు ఎప్పుడన్నా కోసామంటే మనకి సైజు బాగున్నా లేదా టేస్ట్ బాగున్నా వెంటనే టెంకని తీసుకెళ్ళి మట్టిలో పెట్టేస్తూ ఉంటాను నేను. అలా చాలా మొక్కలు పెట్టానండి. కాకపోతే నేను తీసుకెళ్ళి అక్కడ మన కొత్త ఇంటి దగ్గర అక్కడ పెట్టడం వల్ల, అక్కడికి మేము రెగ్యులర్గా వెళ్ళకపోవడం వల్ల వాటర్ లేక చాలా మొక్కలు చచ్చిపోయాయండి. అసలు ఎంత బాగుండేవో మొక్కలు, పెద్ద పెద్దవి, కాయ సైజు పెద్దగా ఉన్నవి, తీయగా ఉన్నవి, ఇవన్నీ వేసాను నేను. కాకపోతే నేను వాటర్ లేక అవి చచ్చిపోయినాయండి. అవి ఏదో ఇక్కడ ఉంచుకుంటున్నా బతికేమో కదా అనిపించింది నాకు. ఇది చూసారు కదా, దీని పేరైతే తెలియదు కానీ ఆ నర్సరీ కూడా నాకు పేరు చెప్పలేదు. కాకపోతే ఇది చామంతి ఫ్యామిలీకి చెందింది అనుకుంటున్నాను. ఈ టైంలోనే పూస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయి వైలెట్ కలర్లోను. మీకు ఇవి ఫంక్షన్లో బాగా కనిపిస్తాయండి. పెళ్ళిళ్ళ టైంలో డెకరేషన్లో మీకు వీటిని బాగా వాడతారన్నమాట. చిట్టి చామంతి అండి. చిట్టి చామంతి అంటే మామూలుగా అయితే ఇది చలికాలమే పూస్తాయి బాగాను. కానీ ఇది మొగ్గలు ఇప్పుడు బాగా వస్తుందండి. మొగ్గలు వచ్చి చెట్టు నిండా మొగ్గలు వచ్చేసి ఇలాంటి పోషకాలు ఇవ్వడం వల్ల ఆ మొగ్గలు విడిచి మనకు పువ్వులు అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకొక నెల 2 నెలలు పోతే ఈ మార్చి ఏప్రిల్ ఆ టైం వరకు చామంతి అయిపోతుందండి. ఇంకా ఎండలు ముదిరితే చామంతి ఎండల్లో ఉండదు కాబట్టి ఈలోపే మనం ఏదైనా పోషకాలు ఇచ్చామంటే మనకు అవి పువ్వులుగా వాటిలో చూడొచ్చు అనమాట. లేదంటే ఎండలు ముదరగానే మీకు అవి మాడిపోతాయండి మొగ్గలు, పువ్వులు ఇంకా ఓపెన్ అవ్వన్నమాట. మీరు ఎన్ని లిక్విడ్లు ఇవ్వండి ఇంకా చామంతి అంటే టెంపరేచర్ పెరిగిపోతుంది కాబట్టి దానికి సూట్ అయ్యే టెంపరేచర్ ఉండదు కాబట్టి మనం ఎంత చేసినా ఎంత కేర్ తీసుకున్నా పువ్వు అయితే మీకు మాడిపోతుంది, మొగ్గలు మాడిపోతుంది, లేదా సగం విచ్చుకోవడం అలా ఉంటుంది తప్పించి అందంగా పువ్వులు అయితే రావన్నమాట. ఇది ఒక గులాబీ అండి. ఇది పన్నీర్ గులాబీ ఏదో అంటారు అది అనుకుంటండి. ఇది డబల్ కలర్ గులాబీ ఒకటి ఉందండి ఇందులో, పన్నీర్ గులాబీ ఒకటి, డబల్ కలర్ గులాబీ ఒకటి, రెండు ఉన్నాయి దీనిలోను. చూడండి ఎంత బాగున్నాయో చూడటానికి. ఇవన్నీ చక్కగా మొగ్గలు అవి రావాలంటే మనం ఇలా ఏదో ఒక పెద్ద ఖర్చు ఏమి లేదండి. మస్టర్డ్ కేక్ అంటే పెద్ద ఖర్చు కూడా ఉండదు, తక్కువ రేట్లోనే ఉంటుందండి దీని కేజీ అయితే కనుక.
ఇలా వేసామంటే కనుక ఈ చామంతులు ఇవన్నీ చక్కగా ఈ మొగ్గలన్నీ విచ్చుకుని మనకు బోల్డ్ పువ్వులు రావడానికి రీజన్ ముందు చూపించాను కదండి. ఆ చెట్టు నిండా చామంతులు ఇంకా కొన్ని కోసేసాను కూడా నేను. అన్ని రావడానికి ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత అన్ని చామంతులు అయితే వచ్చాయండి. అలాగే కరివేపాకు మొక్క కూడా మీకు చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ లిక్విడ్ వేసిన తర్వాత చాలా బాగా చిగుర్లు వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో అది దీన్ని షూట్ చేయలేదు, మొదలే చూపిస్తున్నాను కాబట్టి మీకు అది నేను షూట్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.